నమ్మిన వారిని నట్టింట ముంచడమే రుత్తల ఎర్రపాత్రుడు నైజమని వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షుడు రుత్తల సత్యనారాయణ, జిల్లా కార్యదర్శులు చిటికిల రమణ, బొడ్డు గోవిందరావు ఆరోపించారు. వైఎస్ఆర్సీపీ నుంచి ఎర్రపాత్రుడు టీడీపీలో చేరడం తెలిసిందే. ఈ నేపథ్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఒక హత్య కేసులో ఎర్రపాత్రుడికి జీవిత ఖైదు పడేలా చేసిన మంత్రి అయ్యన్న పాత్రుడితో ఎలాంటి విభేదాలు లేవని చెప్పడం హాస్యాస్పదంగా ఉందన్నారు. నెల రోజుల క్రితం వరకు తహసీల్దార్ కార్యాలయం ఎదుట అయ్యన్న, ఆయన కుమారుడు కలిసి నాతావరం మండలం సరుగుడు ప్రాంతంలో ఉన్న బాక్సైటోను లెటరైట్ పేరుతో తరలించి కోట్ల రూపాయలు కాజేశారంటూ 58 రోజులు రీలే దీక్షలు చేసి ఇప్పుడు అదే అయ్యన్న సమక్షంలో ఎర్రపాత్రుడు టీడీపీలో చేరడం వెనుక ఉన్న అంతర్యం ఏమిటో ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉందన్నారు. ఆంధ్రాక్ నిర్వాసితులతో పాటు వివిధ గ్రామాల్లో ఆయన్ని నమ్ముకుని ఉన్నవారు ఎందరో కేసుల్లో ఇరుక్కున్నారన్నారు. సంబంధం లేని వారిని కూడా ఎన్నో కేసుల్లో అయ్యన్న ఇరికించిన విషయం అందరికీ తెలిసిందే. ఎర్రపాత్రుడు పార్టీలు మారుతూ వస్తుండటంతో జెండా దిమ్మ కూడా సిగ్గుపడుతుందని ఎన్నోసార్లు అయ్యన్న విమర్శించారన్నారు. నిర్వాసితులకు న్యాయం చేయకుండా మంత్రి అడ్డుపడుతున్నారని చెప్పిన ఎర్రపాత్రుడు ఏ ముఖం పెట్టుకుని టీడీపీలో చేరారో, నమ్ముకున్న వారికి ఏం సందేశం ఇస్తారోనని ప్రశ్నించారు. రాజకీయ స్థిరత్వం లేని ఎర్రపాత్రుడికి నమ్మిన వారిని నట్టం ముట్టించే రాజకీయ భవిష్యత్తు లేకుండా చేయడమే తెలుసన్నారు. పార్టీ అధినేత జగన్, ఎంపీ విజయసాయిరెడ్డి ఎంతో గౌరవం ఇచ్చారని, వారికి ఇచ్చిన మర్యాదే ఇదేనా అని ప్రశ్నించారు. వైఎస్ఆర్సీపీని ఎర్ర వీడడం వల్ల తమ పార్టీకి ఎలాంటి నష్టం లేదని పెట్టి ఉమాశంకర్ గణేష్ పై లేనిపోని ఆరోపణలు చేసి ఇరుక్కలేదని హెచ్చరించారు. ఈ సమావేశంలో పార్టీ జిల్లా కార్యదర్శి కె రాజు, నాయకులు వక్రపాత్రుడు శ్రీహరిబాబు, are Srinu, J Prasadarao తదితరులు పాల్గొన్నారు.
2వ తేదీన గవర్నర్లు ఎర్రపాత్రుడు గారు టీడీపీలో చేరుకోవడం అనేది మనందరికీ తెలిసిన విషయమే. అయ్యన్న పాత్రుడు చంద్రబాబు సమక్షంలో పసుపు కండువా కప్పుకోవడం అనేది మీకు అందరికీ తెలిసిన విషయమే. ఆయన ఈ రోజు వరకు ఆయన రాజకీయ చరిత్రలో సిపిఐలోకి వెళ్ళారు, బీజేపీలోకి వెళ్ళారు, కాంగ్రెస్లోకి వెళ్ళారు, ప్రజారాజ్యంలోకి వెళ్ళారు, వైఎస్ఆర్ కాంగ్రెస్లోకి వెళ్ళారు, మరలా బీజేపీలో మారి వచ్చారు, తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్లోకి వచ్చారు. ఇప్పుడు ఉండిపోయిందో టీడీపీలో కూడా నిన్న కండువా కప్పేసుకోవడం జరిగింది. ఇది చేస్తూ మధ్యలో ఒకసారి అయ్యన్న పాత్రుడు గారు సపోర్ట్ చేశారు, మరలా ఆయనతో విభేదించారు, మరలా రెండోసారి కూడా అయ్యన్న పాత్రతో సపోర్ట్ చేస్తూ ఆయన నెల రోజులు కూడా తిరగకుండానే విభేదించి ఆయనతో గొడవలు మరలోసారి రెండోసారి కూడా పడడం అనేది జరిగింది. అది అందరూ మనకు తెలిసిన విషయమే. పార్టీలు మారడంపై అయ్యన్న పాత్రుడు ఈయన ఏ విధంగా విమర్శించాడంటే, ఈయన ఇంటి మీద ఉన్నటువంటి జెండా, ఇంటి ముందు ఉన్నటువంటి జెండా దిమ్మ సిగ్గుపడుతుంది, ఆ జెండాదిమ్మ రంగులు మార్చలేక సిగ్గుపడుతుందని గతంలో ఈయన నైజాన్ని పెట్టి విమర్శించడం కూడా మనందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా ఎర్రాపాత్రుని గారిని అయితే వెనకాల నమ్ముకున్న ఎర్రాపాత్రుని గారితో పాటు చాలామంది నమ్ముకున్న వారిని అయితే తాటపాల వివిధ కేసుల్లో ఉన్నా లేకపోయిన వాళ్ళు కూడా చాలామంది లేని వాళ్ళందరినీ ఇరికించి, అదేవిధంగా ఎర్రాపాత్రుడు కూడా కేసుకు సంబంధం లేకపోయిన కూడా ఇరికించి కోర్టులో కూడా పీపుల్ని మేనేజ్ చేసి పీపుల్తో పాటు అయ్యన్న పాత్రుడు కొడుకు కలిపి అమ్మేసుకుంటున్నారు అనేది ఈయన ఉద్దేశం. తర్వాత బాక్స్ అల్యూమినియం ఫ్యాక్టరీలో బాధిత ప్రాంతాల రైతులకు కానీ ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి బాధిత ప్రాంతాలకు కానీ ఎవరికీ న్యాయం చేయకుండా అయ్యన్న పాత్రుడు అడ్డుకుంటున్నాడు అనేదే ఆయన ఉద్దేశం. మేము ఒకటే అడుగుతున్నాం అయ్యన్న పాత్రుడు గారిని, ఈరోజు బాధిత గ్రామాల ప్రజలకు ఏం చెప్తాడు అంటున్నాడు. పోయే అమ్మేసుకుంటున్నటువంటి మనిషి మీద 60 రోజులు నువ్వు ధర్నా చేసి 60 రోజులు నువ్వు నిరాహార దీక్షలు చేయించిన జనాలకి నువ్వు కలిసిపోయి వాళ్ళకి ఏం సందేశం ఇస్తున్నావు, వాళ్ళకి ఏం సమాధానం చెప్తున్నావు అని ఒకటే అడుగుతున్నాం.